Hi all, welcome to my YouTube channel. So first అందరికీ హ్యాపీ shivaratri అండి. సో ఫెస్టివల్ కదా, సో ఈ కొంచెం వర్క్స్ ఉండడం వల్ల లాస్ట్ వన్ వీక్ నుంచి నేను వీడియో చేయలేకపోయాను, దానికి వెరీ సారీ. సో ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, ఈ shivaratri నుంచి నెక్స్ట్ shivaratri వరకు అసలు మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఉండబోతున్నాయి శివుడి నుంచి అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే యాజ్ యూజువల్ కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. At the same time personal reading charges కూడా పెడుతున్నాను. మీకు ఛార్జెస్ ఓకే అనుకుంటే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్ కోసము. లేదు tarot కార్డ్ రీడింగే నేర్చుకుంటామన్నా కూడా నెక్స్ట్ మార్చ్లో బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది, న్యూ బ్యాచ్. సో మీరు అందులో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓన్లీ tarot రీడింగే కాదు, న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ నేర్చుకోవాలి అని అనుకున్నా కూడా మీరు నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయొచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, నేను స్పిరిచువల్ రిలేటెడ్ ఒక ఛానల్ అయితే పెట్టాను. సో మీకు ఎవరికైనా కూడా మన టెంపుల్స్ గురించి, మన పురాణాల గురించి, లేకపోతే స్పిరిచువాలిటీ గురించి ఏమన్నా డౌట్స్ ఉన్నాయే తెలుసుకోవాలి, ఇంకా నాలెడ్జ్ పెంచుకోవాలి, స్పిరిచువల్ పాత్లో ఇంకా ముందుకెళ్ళాలి అని అనుకుంటే ఆ ఛానల్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. అసలు ఈ shivaratri నుంచి నెక్స్ట్ shivaratri వరకు మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఉండబోతున్నాయి అనేది అయితే చూద్దాము. సో ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. మీ సిచ్యువేషన్కి తగ్గట్టు ఏ మెసేజెస్ రెజినేట్ అవుతాయి అనేది అయితే మీరు చెక్ చేసుకోండి. మీకు రెజినేట్ అవ్వని మెసేజెస్ వేరే వాళ్ళ కోసం అని చెప్పేసి వదిలేసేయండి. ఇది ఎవరైనా చూడొచ్చు, జెండర్ డిస్క్రిప్షన్ అనేది ఏం లేదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు. అండ్ ఇది మీరు ఎప్పుడు నుంచి మళ్ళీ నెక్స్ట్ mahasivaratri వరకు ఎప్పుడైనా చూడొచ్చు. వన్ ఇయర్ వరకు ఈ వీడియోని ఎప్పుడైనా మీ ముందుకు వచ్చినప్పుడు ఈ వీడియోని చూడొచ్చు. సో చూద్దాము మీకోసం ఎలాంటి బ్లెస్సింగ్స్ ఉన్నాయి అనేది అయితే. Wow, starting six of pentacles, knight of cups, okay, eight of cups, okay, six of cups, okay, page of wands, six of swords, bottom of the deck nine of swords వచ్చింది. వన్ సెకండ్, నేను కార్డ్స్ అరేంజ్ చేస్తాను.
ఓకే, మీకు చాలా చాలా పాజిటివిటీ రాబోతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుందండి. అంటే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్లకు స్పెషల్గా శివుడి నుంచి బ్లెస్సింగ్స్ అయితే ఉన్నట్టున్నాయి. సో నేను ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నాను అంటే starting energy six of pentacles వచ్చింది, money related and karma related. అంటే మీరు పాస్ట్లో చేసిన దానికి ఇప్పుడు ఎఫర్ట్స్ మీకు కనిపించడము, అంటే ఒక్కోసారి అనిపిస్తుంది కదా మనం చేసిన వర్క్కి రికగ్నైజేషన్ రాకపోవడం, సో అది మీకు ఇప్పుడు వస్తుంది. అండ్ అంతేకాదు, ఎవరైనా కూడా ఫినాన్షియల్ గ్రోత్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే ఫినాన్షియల్ గ్రోత్ అయితే ఖచ్చితంగా వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు, ఎవరైనా జాబ్ కోసం ట్రై చేస్తున్నా, లేకపోతే ఒక బిజినెస్ పెట్టాలి అని ట్రై చేస్తున్నా, మొత్తం కెరీర్ రిలేటెడ్ ఏదైనా కూడా పాజిటివ్ రిజల్ట్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అండ్ అంతేకాదు, మేబీ కొంతమంది మీరు వేరే వాళ్ళకి మనీ ఇచ్చి ఆ మనీ రిటర్న్ రాకుండా ఉంటాయి చూడండి, ఆ మనీ కూడా రిటర్న్ రాబోతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు, ఏమంటారు న్యాయం అని అంటారు చూడండి, నేను ఇందాక చెప్పాను కదా, మేబీ మీరు పెట్టిన ఎఫర్ట్స్కి రిజల్ట్ రాకుండా ఉండింటే ఇన్ని రోజులు అదైతే రిజల్ట్ వస్తుంది అనేది అయితే ఖచ్చితంగా చూపిస్తుంది. అదే main blessing. Next emotion related, love related చాలా చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. సో మీరు ఇక్కడ చూస్తే మొత్తం సిక్స్ కార్డ్స్లో త్రీ కార్డ్స్ కప్స్ కార్డే వచ్చాయి. అవి కూడా మళ్ళీ knight of cups card, eight of cups, six of cups వచ్చింది. సో సిక్స్ ఆఫ్ కప్స్ అంటే ఆబ్వియస్లీ అందరికీ తెలిసిందే కదా, పాజిటివ్ లవ్. అండ్ మీకు ఏమన్నా చైల్డ్హుడ్ మెమరీస్ రీకాల్ చేసుకోవడం కానీ, చైల్డ్హుడ్ వూండ్స్ నుంచి బయటికి రావడం కానీ, ఒక లవ్ అనమాట. సిక్స్ అంటేనే మనకు వీనస్ ఎనర్జీ కదా, శుక్రుడు ఎనర్జీ కదా. సో మేబీ మీరు లవ్లో కొంచెం ఇంప్రూవ్మెంట్ కావాలనుకుంటున్నారు, మీ పర్సన్ తోటి కొంచెం మంచి రిలేషన్షిప్ హార్మోనీ మెయింటైన్ చేయాలి అని అనుకుంటున్నారు అనుకోండి, హార్మోనీ వస్తుంది అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు, మీ పర్సన్ నుంచి ఒక స్పెసిఫిక్ మెసేజ్ కానివ్వండి, ఇక్కడ చూస్తే మీకు మెసేజ్ ఉంది చూడండి. కొంతమందికి మేబీ ఏమన్నా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మెసేజ్ కోసం చూస్తున్నారు, క్రష్ కోసం వాళ్ళ రిప్లై కోసం వెయిట్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళ మెసేజ్ కానీ, లేకపోతే మీ పర్సన్ నుంచి ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ కానివ్వండి. ఇక్కడ ఏంటి అని అంటే కొంతమందికి పాస్ట్ పర్సన్ అని చూపిస్తుంది, కొంతమందికి న్యూ పర్సన్ అని చూపిస్తుంది. సో కొంతమంది పాస్ట్లో మేబీ మీరు టాక్సిక్ రిలేషన్లో ఉన్నారనుకోండి, ఈవెన్ టాక్సిక్ రిలేషన్ కాకపోయినా కూడా ఆ పర్సన్ తోటి మీకు కనెక్షన్ అనేది ఇంకా బ్రేక్ అయిందని అనుకో, అంటే డెస్టినీలో లేకపోతే ఆ పర్సన్ మన లైఫ్లో నుంచి వెళ్ళిపోతారని చెప్పి నేను చాలా వీడియోలో చెప్పాను కదా. సో అలాంటిది ఏమన్నా ఉంటే మీరు మూవ్ ఆన్ అవుతున్నారు ఆ సిచ్యువేషన్ నుండి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఓన్లీ లవ్ రిలేషన్లోనే కాదు, ఏదన్నా సంథింగ్ మీరు ప్రజెంట్ సిచ్యువేషను కెరీర్ అనుకోండి, ఇందాక కెరీర్లో సక్సెస్ వస్తుందని చెప్పాను కదా, ఆ సక్సెస్ రాకుండా ఏదైతే మిమ్మల్ని ఆపుతుందో దాని నుంచి మూవ్ ఆన్ అవుతున్నారు, దాని నుంచి బయటపడుతున్నారు అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది.
సో ఇక్కడ చూస్తే ఈ అమ్మాయి ఈ ఇక్కడ నుంచి వెళ్ళిపోయి అక్కడ సన్ సైడ్ వెళ్తుంది చూడండి, అంటే పాజిటివిటీ సైడ్. అంటే మీకు ఏమన్నా మీ లైఫ్లో ఇవి వర్కౌట్ అవ్వవు అని చెప్పేసి మీకు తెలిసిందనుకోండి, దాని నుంచి మీరు బయటకు వచ్చేసి వేరే పాజిటివ్ సైడ్ వెళ్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు హ్యాపీనెస్ కూడా మీ లైఫ్లోకి రాబోతుంది అనేది చూపిస్తుంది. అండ్ ఇందాక చెప్పాను కదా కెరీర్ రిలేటెడ్ అయితే ప్రాఫిట్ ఉంది అని చెప్పేసి, సో మీరైతే మీ కెరీర్ మీద కూడా చాలా ఫోకస్ చేస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఒక ఫైరీ ఎనర్జీ అనమాట. నేను సక్సెస్ అయితే గెయిన్ చేయాలి అని చెప్పేసి ఒక ఫైరీ ఎనర్జీ ఉంటుందండి. ఆ ఎనర్జీ ఇక్కడ మీలో కనిపిస్తుంది నాకు. ఎన్ని రోజులు ఏంటంటే మీరు మేబీ థాట్స్లో ఉండొచ్చు, ఇలా చేయాలి అలా చేయాలి, నేను ఈ జాబ్ చూసుకోవాలి, ఇలా ఇంటర్వ్యూ ఇవ్వాలి, లేకపోతే ఈ పర్సన్ తోటి ఇలా మాట్లాడాలి, లేకపోతే ఆ పర్సన్ ఈ ఇలా మాట్లాడితే బాగుంటుందని. సో ఇవన్నీ థాట్స్ కదా. ఆ థాట్స్ కాకుండా మీరు యాక్షన్లోకి రాబోతున్నారు అనేది అయితే చూపిస్తుంది. అంటే మీరు ఏదైనా బిజినెస్ పెట్టాలనుకుంటున్నారు అనుకోండి, దానికి ఒక స్టెప్ ముందుకేయడం, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలనుకోండి, ఇంటర్వ్యూకి వెళ్ళి అక్కడ ఇంటర్వ్యూ ఇవ్వడం, లేకపోతే మేబీ మీ పర్సన్ తోటి మాట్లాడాలనుకోండి మాట్లాడడం, ఏదన్నా కానివ్వండి. ఇక్కడైతే ఒక ప్యాషన్ ఎనర్జీ అయితే నాకు కనిపిస్తుంది, ఒక ఫైరీ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఇది చాలామందికి కెరీర్ రిలేటెడ్ కనిపిస్తుందండి. మేబీ మీరు మీ హెల్త్ గురించి కేర్ తీసుకోవడము, లేకపోతే ఇన్ని రోజులు మీకు ఇక్కడ nine of swords ten of wands ఉన్నాయి చూడండి, ఈ ఎనర్జీ బర్డెన్ ఎనర్జీలో నుంచి బయటికి రావడము. ఇన్ని రోజులు మీ ఎనర్జీ ఇలా ఉండింది అని అనుకోండి, ఈ ఎనర్జీ మీకు ఇంకా వర్కౌట్ అవ్వదు అని చెప్పేసి ఆ మూవ్ ఆన్ అయిపోవడం ఆ సిచ్యువేషన్ నుంచి. ఈ సిచ్యువేషన్ ఏదన్నా కానివ్వండి, మూవ్ ఆన్ అన్నాను కదా అని చెప్పేసి ఓన్లీ రిలేషన్ గురించి అని ఆలోచించకండి. ఈ సిచ్యువేషన్ ఏదైనా టఫ్ సిచ్యువేషన్ మీరు ఫేస్ చేస్తున్నది, దాంట్లో నుంచి బయటికి వెళ్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే మేబీ ఇన్ని రోజులు మీరు ఆ సిచ్యువేషన్ వల్ల నెగిటివ్గా ఫీల్ అవుతున్నారు, బట్ స్టిల్ ఆ సిచ్యువేషన్కి అటాచ్ అయ్యి ఉన్నారు, అందుకే మూవ్ ఆన్ అవ్వడానికి చాలా డిఫికల్ట్గా మీకు అనిపించింది ఇన్ని రోజులు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. బట్ ఇప్పుడైతే మీరు మూవ్ ఆన్ అవుతున్నారు అనేది అయితే ఖచ్చితంగా చెప్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే సాడ్నెస్ కదా, సాడ్నెస్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు, హ్యాపీనెస్ సైడ్ వెళ్తున్నారు. సో ఒక సర్కిల్ కంప్లీట్ అవుతుంది మీ లైఫ్లో అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అట్ the same time మీ లైఫ్లోకి హ్యాపీనెస్, హార్మోనీ అనేది అయితే ఖచ్చితంగా వస్తుంది. యాజ్ యూజువల్ మీకు కెరీర్లో అయితే సక్సెస్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అండ్ ఏదైనా ప్రపోజల్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. మేబీ సింగిల్గా ఉన్నారు, మ్యారేజ్ కావాలనుకుంటున్నారు అనుకోండి, లేకపోతే మీ మీ లైఫ్లోకి ఒక పర్సన్ రావాలనుకుంటున్నారు అనుకోండి, అలాంటి వాళ్ళకి కొత్త పర్సన్ రావడం, ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళకి చిన్నపిల్లలు రిలేటెడ్ ఏదైనా గుడ్ న్యూస్ వినడము, లేకపోతే మేబీ మీ పర్సన్ మిమ్మల్ని మళ్ళీ సర్ప్రైజ్ చేయడము. సో సంథింగ్ ఏదో మీకు ఒక హ్యాపీనెస్ని వచ్చే థింగ్ అనమాట. అండ్ అంతేకాదు ఇక్కడ చూడండి సిక్స్ ఆఫ్ వాండ్స్ ఏంటి అని అంటే ఇప్పటి వరకు మీ లైఫ్లో అప్ అండ్ డౌన్స్ చాలా ఉన్నాయి, మీరు చాలా చూశారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తున్నాయి కార్డ్స్. సో ఆ అప్ అండ్ డౌన్ సిచ్యువేషన్ నుంచి ఒక స్మూత్ లైఫ్ అనమాట. సో ఇక్కడ చూస్తే సన్గా అనిపిస్తుంది చూడండి. ఈ సన్ ఏంటి అని అంటే ఒక స్మూత్ లైఫ్, ఒక హ్యాపీనెస్, ఒక జాయ్ఫుల్నెస్, ఇవన్నీ కూడా మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతున్నాయి అనేది అయితే నాకు ఇక్కడ ఖచ్చితంగా చూపిస్తుంది. అంటే లైఫ్లో మేబీ మీరు కొన్ని మేనిఫెస్టేషన్స్ చేస్తూ ఉండొచ్చు. లైఫ్ ఎందుకు ఇంత అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి, ఇంత స్ట్రెస్ఫుల్గా ఎందుకు ఉంది, స్మూత్గా ఉండదా లైఫ్ అని చెప్పేసి ఇలా మేనిఫెస్ట్ చేశారు, ఇలా ఆలోచించారనుకోండి, వాటి రిలేటెడ్ మీకైతే లైఫ్ కొంచెం స్మూత్ అవుతుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా కూడా ఫినాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, ఆ ఇష్యూస్ కొంచెం తగ్గడం, తగ్గితే కొంచెం మనకి రిలాక్స్ వస్తుంది కదా, ఆ స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడం. ఇంకా ఎవరైనా పాస్ట్లో ఎవరైనా స్ట్రక్ అయిన వాళ్ళు ఉన్నారనుకోండి, దాంట్లో నుంచి బయట రావడం, వేరే రిలేషన్స్ని యాక్సెప్ట్ చేయడము, మీరు ఏమంటారు ఇన్నర్ స్ట్రెంగ్త్ని గెయిన్ చేసుకోవడం. అంటే చైల్డ్హుడ్ వూండ్స్ ఏమన్నా ఉన్నాయి మీకు ఇన్ని రోజుల నుంచి అవి బాదర్ చేస్తున్నాయి అనుకోండి, వాటి నుంచి బయటికి రావడం. నేను ఇందాక చెప్పాను కదా పాస్ట్ నుంచి అని చెప్పేసి, మేబీ పాస్ట్లో మీకు రిలేషను సరిగ్గా లేదనుకోండి, దానివల్ల అందరూ అలానే ఉంటారేమో, అన్నిసార్లు ఏదైనా రిలేషన్లోకి మళ్ళీ వెళ్తే అలానే అవుతుందేమో అని చెప్పేసి ఇలాంటి మీరు ఆలోచనల నుంచి బయటికి వచ్చేసి ఒక ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయడం కానివ్వండి, లేకపోతే మీ కెరీర్ని బిల్డ్ చేసుకోవాలని చెప్పేసి అనుకోవడం కానివ్వండి. ఇది ఒక్కొక్కరికి ఒక్కోలా అనిపిస్తుంది. కొంతమంది లైఫ్లో న్యూ పర్సన్ ఎంటర్ అవుతారు, కొంతమంది లైఫ్లో మీ పాస్ట్ పర్సన్ రావచ్చు, కొంతమంది మీ కెరీర్ మీద మీరు ఫోకస్ పెట్టచ్చు. మొత్తానికి ఏంటి అని అంటే మీ లైఫ్లో ఒక స్మూత్నెస్ వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఒక కామ్నెస్. ఇన్ని రోజులు మీరు ఎక్కువ స్ట్రెస్గా ఫీల్ అయ్యారు అని అనుకోండి, ఆ స్ట్రెస్ నుంచి కొంచెం రిలీజ్ అవ్వడము, ఫినాన్షియల్ గెయిన్ రావడము, ఎమోషనల్ హ్యాపీనెస్ రావడము అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఫైరీ ఎనర్జీ డెఫినెట్గా ఉంది. మీరు కెరీర్లో అయితే సక్సెస్ అయితే ఖచ్చితంగా చూస్తారనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అట్ the same time మీరు రిలేషన్లో కూడా హార్మోని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది అయితే ఇక్కడ కార్డ్స్ చూపిస్తున్నాయి. సో చూద్దాము ఇంకా ఏం బ్లెస్సింగ్స్ ఉన్నాయి శివుడి నుండి అనేది అయితే మీకోసం. Okay, nine of swords. Okay, ఇది యాక్చువల్లీ రివర్స్ రాలేదు. ఇందాక చూసారు కదా ఆల్రెడీ నైన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చినది. ఇందులో నుంచి బయటికి వస్తున్నారు అనేది అయితే ఖచ్చితంగా చూపిస్తుంది. స్ట్రెస్ఫుల్ ఎనర్జీ నుంచి బయటికి వస్తున్నారు. Wow, eight of swords, queen of cups, okay, sun, four of cups, okay, Queen of Pentacles, bottom of the deck again six of cups వచ్చింది చూడండి. అంటే సంథింగ్ ఏదో హ్యాపీనెస్ అయితే మీ లైఫ్లోకి రాబోతుంది అనేది అయితే నాకు ఖచ్చితంగా చూపిస్తుంది. ఇది నేను చెప్పాను కదా ఇందాక, ఎమోషనల్ రిలేటెడ్ హ్యాపీనెస్. కొంతమందికి మీ పాస్ట్ రా పాస్ట్ పర్సన్ రావచ్చు, కొంతమందికి మీ లైఫ్లో హ్యాపీనెస్ని ఇచ్చే న్యూ పర్సన్ రావచ్చు, లేకపోతే కొంతమందికి మీరు అందులో నుంచి బయటికి రావచ్చు. ఇది ఈ న్యూ పర్సన్ మేబీ లవ్ అవ్వాల్సిన అవసరం లేదండి. మేబీ మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకపోతే ఒక అన్నోన్ పర్సన్, మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అన్నోన్ పర్సన్ పరిచయం అవ్వడం, ఆ పర్సన్ మీకు హ్యాపీనెస్ని ఇవ్వడం, అంటే కొంచెం మంచిగా మాట్లాడడము అండ్ మిమ్మల్ని కొంచెం హీల్ చేయడం, ఇలాంటివి అనమాట. ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది ఈ ఎనర్జీ. సో ఎవరికి ఏ ఎనర్జీ రెజనేట్ అవుతుంది అనేది అయితే మీ లైఫ్ సిచ్యువేషన్ని బట్టి మీరు అనలైజ్ చేసుకోండి. సో డెఫినెట్గా మీరు ఇన్ని రోజులు నిద్ర లేకపోవడం, ఎక్కువ ఆలోచించడం, స్ట్రెస్ తీసుకోవడం ఉంటే అందులో నుంచి అయితే బయటికి వస్తారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. ఆబ్వియస్లీ నాకు తెలిసి ఇక్కడ చాలామందికి financial related issues and health sorry ఏమంటారు లవ్ రిలేటెడ్ ఇష్యూసే ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తున్నాయి. సో అందుకే ఈ రెండు మెసేజెస్ చాలా వచ్చాయి. అండ్ మీ హెల్త్ గురించి కూడా కేర్ తీసుకుంటున్నారు అనేది కూడా కనిపిస్తుంది. అఫ్ కోర్సు ఏవైనా కూడా ఆ నెగిటివ్ సిచ్యువేషన్లో నుంచి బయటికి వస్తున్నారు అనేది అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అండ్ ఇది చూడండి, ఈ కార్డుని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఇక్కడ దారి ఉంది కానీ ఆమె కళ్ళగంతలు కట్టుకొని ఉంది, ఆమె అంతకు ఆమెనే స్ట్రక్ అయిపోయింది అన్నట్టు సిచ్యువేషన్ కదా. సో ఇన్ని రోజులు మీ థాట్సే మీకు ప్రాబ్లము, సిచ్యువేషన్ ప్రాబ్లం కాదు అనేది అయితే మీరు అర్థం చేసుకుంటారు. అంటే ఒక్కోసారి ఏమవుతుందని అంటే సిచ్యువేషన్ మంచిగానే ఉంటుంది, అంటే లైఫ్లో అంత నెగిటివిటీ ఏమి ఉండదు, బట్ కాకపోతే మీరు ఆలోచించి నెగిటివ్గా ఆ నెగిటివిటీని క్రియేట్ చేసుకుంటారు ఒక్కోసారి. అది ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. కొంతమంది లవ్లో చేసుకుంటే, కొంతమంది ఫినాన్షియల్ రిలేటెడ్ సంథింగ్ ఏదన్నా కానివ్వండి, మీ దగ్గర ఆప్షన్ ఉంది, మీ దగ్గర ఆ దారి ఉంది, బట్ స్టిల్ మీరు చూడట్లేదు అని చెప్పేసి ఇన్ని రోజులు ఇక్కడ కార్డు చెప్తుంది. బట్ ఇప్పుడైతే చూస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీ ఇంట్యూషన్ కూడా వర్క్ చేస్తుంది మంచిగా అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో క్వీన్ ఆఫ్ కప్స్ చూడండి, క్వీన్ ఆఫ్ కప్స్ చాలా చాలా ఎమోషనల్ ఎనర్జీ. ఈమెకి ఇవ్వడం తెలుసు. ఇక్కడ చూస్తే నేను ఇందాక చెప్పాను కదా, కొంతమంది మ్యారీడ్ వాళ్ళకి మేబీ బేబీ రిలేటెడ్ అని చెప్పేసి గుడ్ న్యూస్ వినడం. సో ఇక్కడ చూస్తే అగైన్ బేబీస్ వచ్చింది, మదర్లీ నేచర్. అదొకటే కాదు, ఇక్కడ చూస్తే క్వీన్ ఆఫ్ పెంటకిల్స్లో కూడా ర్యాబిట్ ఉంది. సో ఎవరికో మేబీ స్ట్రాంగ్గా మెసేజ్ వస్తుంది, ప్రెగ్నెన్సీ కోసం ఎవరైనా ట్రై చేస్తున్నారు, చైల్డ్ బర్త్ కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు, ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్స్ ఉన్న వాళ్ళు చూస్తున్న వాళ్ళు, మీకు సక్సెస్ అయితే చూస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే లైక్ మీరు గుడ్ న్యూస్ అనమాట. ఎవరైనా వెయిట్ చేస్తున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో లేడీస్ చూస్తున్నారు అనుకోండి, మీరే ట్రై చేస్తున్నారు బేబీ కోసం అనుకోండి, మీకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంది అనేది అయితే గుడ్ న్యూస్ వింటారు అనేది అయితే చూపిస్తుంది. లేదు ఈ వీడియోని మేల్ పర్సన్ చూస్తున్నారు, మేబీ మీ వైఫ్ ఉంటుంది కదా, మీ వైఫ్ ప్రెగ్నెంట్ అవ్వాలి అని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు అనుకోండి, సో ఆ గుడ్ న్యూస్ మీకు రావడం. సో ఇలా సంథింగ్ ఏదో ప్రెగ్నెన్సీ రిలేటెడ్ గుడ్ న్యూస్ అయితే ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి నాకు ఇది చాలా ప్రామినెంట్గా వస్తుంది. సో డెఫినెట్గా ఎవరైనా ట్రై చేస్తుంటే వాళ్ళకి వస్తుంది అని చెప్పేసి అయితే నాకు ఇప్పుడు చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీ లైఫ్లో లవ్ అయితే వస్తుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇందాక చెప్పాను కదా, కొంతమందికి పాస్ట్ పర్సన్ రావచ్చు, కొంతమందికి న్యూ పర్సన్ రావచ్చు. సో ఇది సన్ చూడండి, అన్నిటికంటే పాజిటివ్ ఎనర్జీ సన్ను. ఇందాక ఇక్కడ కూడా సన్ ఉంది చూడండి, ఈ కార్డులోను సన్ ఉంది, అగైన్ ఈ కార్డులోను. డెఫినెట్గా మేబీ ఇక్కడ కూడా మళ్ళీ చైల్డ్ ఉంది, చైల్డ్ బర్త్ రిలేటెడ్ అయితే నాకు ఖచ్చితంగా కనిపిస్తుంది. అండ్ కొంతమందికి ఏంటి అంటే చైల్డ్హుడ్ వూండ్స్, అంటే మీ లైఫ్లో చిన్నప్పుడు ఏమన్నా నెగిటివ్ సిచ్యువేషన్ జరిగినాయనుకోండి, వాటి నుంచి హీల్ అవ్వడము ఇలాంటివన్నీ చూపిస్తుంది. సో డెఫినెట్గా మీ లైఫ్లో హ్యాపీనెస్ అయితే రాబోతుంది అనేది అయితే ఈ కార్డ్స్ చూపిస్తున్నాయి. అండ్ ఇక్కడ చూస్తే ఫోర్ ఆఫ్ కప్స్, ఇన్ని రోజులు మీరు ఈ ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు, ఇప్పుడు ఈ ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో నుంచి బయటికి వస్తున్నారు. మీకు ఆఫర్ అనేది మీరు మీకున్న ఆఫర్ని అయితే యూటిలైజ్ చేసుకుంటారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటనంటే మేబీ ఈ ఎయిట్ ఆఫ్ కప్స్ సిచ్యువేషన్లో ఉండి అది ఆఫర్స్ ఉన్నా కూడా మీ దగ్గర చూడట్లేదు, మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనుకోండి, ఇప్పుడు ఆ ఆఫర్స్ని యూటిలైజ్ చేసుకుంటారు, యూటిలైజ్ చేసుకొని దాన్ని ప్రాఫిట్ చేసుకుంటారు అనేది అయితే ఖచ్చితంగా చూపిస్తుంది. సో ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటకిల్స్ వచ్చింది చూడండి, సిక్స్ ఆఫ్ పెంటకిల్ ఎనర్జీ నుంచి queen of pentacle energy change అనమాట, డ్రాస్టిక్ చేంజ్. సో మీ లైఫ్లో ఫినాన్షియల్ గ్రోత్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అట్ the same time మీరు ఎవరైతే కెరీర్ బిల్డ్ చేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, వాళ్ళకి చాలా చాలా పాజిటివ్గా ఉంది. సో యాక్చువల్లీ ఇయర్ ఏ ట్రాన్స్ఫర్మేషన్ ఇయర్ అని చెప్పేసి చెప్పాను కదా నేను. సో ఖచ్చితంగా మీ లైఫ్లో చేంజెస్, పాజిటివ్ చేంజెస్, అవి కూడా పాజిటివ్ చేంజెస్ అయితే రాబోతున్నాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది, అందులో అయితే నో డౌట్. సో పాజిటివ్గా ఉండండి, at the same time action అయితే తీసుకోండి డెఫినెట్గా, ఎందుకనంటే యాక్షన్ తీసుకోకుంటే మనకు రిజల్ట్ అనేది రాదు కదా. సో అఫ్కోర్స్ యాక్షన్ తీసుకుంటారు మీరు అనేది చూపిస్తుంది, బట్ స్టిల్ మీరు ఎవరైనా ఇంకా యాక్షన్ తీసుకోవడానికి భయపడుతున్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకోండి. Okay, so tea leaf cards నుంచి చూద్దాము ఏమున్నాయి మీకు మెసేజెస్ ఆర్ ఎల్స్ బ్లెస్సింగ్స్ అనేది. సో టీ లీఫ్ కార్డ్స్ ఇవి చాలా ఉన్నాయి. సో నేను ఆల్రెడీ షఫుల్ చేసి పెట్టాను, జస్ట్ పిక్ చేద్దాం మీకోసం. Mountain, major challenge to overcome. So ఇందాక చెప్పాను కదా ఛాలెంజెస్ ఓవర్కమ్ చేస్తా అంటే పాజిటివ్ పాజిటివ్ అవుట్కమ్ అని చెప్పేసి. సో మీకున్న ఛాలెంజెస్ని ఓవర్కమ్ చేస్తారు అనేది అయితే ఇక్కడ మెసేజ్ వస్తుంది. A success assured with good plans and hard work. So నేను ఇందాక చెప్పాను కదా సక్సెస్ అయితే వస్తుంది మీ లైఫ్లో అనేది అయితే. సో యాక్షన్ అయితే తీసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ కూడా చూపిస్తుంది. హార్డ్ వర్క్ తోటి మీరు సక్సెస్ని అయితే గెయిన్ చేస్తారు అనేది అయితే చూపిస్తుంది.
Bowl, plenty of materialistic things. So six of pentacles వచ్చిందంటేనే చెప్పాను కదా మనీ రిలేటెడ్ గ్రోత్ ఉంటుంది అని చెప్పేసి. మేబీ మీరు ఎప్పుడు ఎన్ని రోజుల నుంచి అన్నా ఏమన్నా కొనాలి అని చెప్పేసి అనుకుంటున్నారనుకోండి, అవి కొనడం కానివ్వండి, లేకపోతే అంటే ఒక్కోసారి మన దగ్గర మనీ లేక అవి పర్చేస్ చేయకోకుండా ఉంటాం చూడండి. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తారు అనేది అయితే ఖచ్చితంగా చూపిస్తుంది. అంటే లైక్ మేబీ కొన్ని కాస్ట్లీ థింగ్స్ పర్చేస్ చేస్తారు అనేది అయితే చూపిస్తుంది. Man, dealings or relationship with a man. So ఈ వీడియో చూస్తున్నది ఫీమేల్స్ అనుకోండి, మేబీ మీ పర్సన్లో మీ లైఫ్లోకి మీ పర్సన్ రావచ్చు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ if in case ఈ వీడియో చూస్తున్నది మేల్ అనుకోండి, మేబీ ఒక ఫ్రెండ్ మీ లైఫ్లోకి రావచ్చు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో సంథింగ్ ఒక పర్సన్ తోటి మీరు డీల్ చేస్తారు అనేది అయితే చూపిస్తుంది, ఒక మ్యాన్ తోటి. Tulip, great passion. So ఇందాక చెప్పాను కదా ఫైరీ ఎనర్జీ ఉంది అని చెప్పేసి. సో డెఫినెట్గా ప్యాషన్స్ మీద మీరు వర్క్ చేస్తారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. వర్క్ చేయడం ఒకటే కదా, అందులో సక్సెస్ కూడా ఉంటుంది అనేది అయితే ఖచ్చితంగా చూపిస్తుంది. Older man, dealing or relationship with an older man. Okay, అంటే లైక్ ఏంటి మీరు కొత్త పరిచయాలు చేసుకుంటారు అనేది అయితే నాకు ఖచ్చితంగా ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఈ ఓల్డర్ మ్యాన్ ఎవరు అంటే మేబీ మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతోటి డీల్ చేస్తారు అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. Fire, strong emotion, passionate love or hate. So ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ తోటి ఏంటి అంటే మేబీ మీ హేట్ ఉందనుకోండి, ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడము, లవ్ ఉందంటే ప్యాషనేట్గా ఆ లవ్ మీద వర్క్ చేయడం. సో మొత్తానికి ఏంటంటే పాజిటివిటీ అనమాట అంతా. Cracked cup, dissatisfaction with life. Okay, ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి వస్తారు యాక్చువల్లీ. అండ్ సో ఇన్ని రోజులు మీ లైఫ్ మీద సాటిస్ఫాక్షన్ లేదు అని అనుకోండి, అందులో నుంచి బయటికి వస్తారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. Feather, someone you know is undependable and insincere. Okay, so మీ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళని కొంచెం అబ్జర్వ్ చేయండి అనేది అయితే ఇక్కడ ఒక ఇండికేషన్ చూపిస్తుంది. అది ఎవరో ఏంటో అనేది మీకే తెలియాలి. సో అబ్జర్వ్ చేయండి అండ్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఒకసారి తెలుసుకోండి. Bow, you are highly thought of. నేను చెప్పాను కదా స్టార్టింగ్లో మీరు ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేసి థాట్స్ ఉన్నాయనుకోండి, ఆ థాట్స్ మీద వర్క్ చేస్తారు అని. అంతేకాదు ఇక్కడ మీ ఇంట్యూషన్ మీ ఇంట్యూషన్ అనేది చాలా చాలా మంచిగా వర్క్ చేస్తుంది అనేది అయితే ఇక్కడ మీరు చూపిస్తుంది. సో మేబీ మీరు వేరే వాళ్ళ మాటలు వింటూ ఉన్నారనుకోండి, ఆ వినేవాళ్ళు ఎలాంటి వాళ్ళు ఒకసారి చూసుకోండి. ఎందుకంటే మేబీ మీకు ఇన్ని రోజులు నెగిటివ్గా మీ లైఫ్లో జరగడానికి అండ్ మీరు సక్సెస్ అవ్వకుండా ఉండడానికి రీజన్ వల్ల అయిన ఉండొచ్చు.
అంటే బయటకి మంచిగా మాట్లాడుతూ లోపల ఇంకోటి పెట్టుకొని ఉంటారు చూడండి, మేబీ అలాంటి పర్సన్స్ ఉండిండొచ్చు. ఇప్పుడు మీ ఇంట్యూషన్ అనేది మీకు వర్క్ అవుతుంది అనేది అయితే నాకు ఇక్కడ ఖచ్చితంగా చూపిస్తుంది. Bottom of the deck bull. Do not back down from opposition, show strength and fortitude. So ఇక్కడ ఏంటి అని అంటే మీకు ఒక సజెషన్ అనుకోండి, ఇది ఇవన్నీ కూడా బ్లెస్సింగ్స్, బట్ ఇది ఒకటే ఏంటంటే సజెషన్. సో ఆపోజిట్ పర్సన్స్ ఎవరైనా కానివ్వండి, మీరు భయపడకుండా వాళ్ళని ఏమంటారు ఎదుర్కోండి అన్నట్టు చూపిస్తుంది అనమాట ఇక్కడ. నైస్. వన్ సెకండ్, నాకెందుకో ఇంకా కొన్ని కార్డ్స్ తీయాలనిపిస్తుంది. I don't know why. Actually ఈ మెసేజెస్ క్లోజ్ చేద్దాం అనుకున్నాను, బట్ నాకెందుకో ఇంకా కొన్ని మెసేజెస్ చూడాలి అన్నట్టు అనిపిస్తుంది. మేబీ కొంతమందికి అందులో మెసేజెస్ ఉండి ఉండొచ్చు, అందుకే చూడాలి అని నాకు అనిపించి ఉండొచ్చు. చూద్దాము ఎవరికి ఏ మెసేజెస్ ఉన్నాయి అనేది అయితే. Bridge, successfully overcoming a problem. So మీరు ప్రాబ్లమ్స్ నుంచి బయటికి వస్తారని చెప్పేసి చెప్పాను కదా, సో అదే చూపిస్తుంది చూడండి మేబీ. సో అంటే మీకు ఇంకా ఎవరికైనా డౌట్ ఉందనుకోండి, నేను చెప్పింది కరెక్టా కాదా లేకపోతే నమ్మాలా లేదా అని చెప్పేసి, మళ్ళీ అగైన్ అదే ఎనర్జీ వచ్చింది చూడండి. అంటే మీకున్న ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటికి వస్తారు అనేది అయితే ఖచ్చితంగా చూపిస్తుంది. So elephant, a long journey either physical or mental will leave you wiser at the end. So ఇందాక ఎయిట్ ఆఫ్ కప్స్ సిచ్యువేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవుతున్నారని చెప్పాను చూడండి. సో అది ఎప్పుడవుతుందంటే మీరు వైజ్ అయినప్పుడు మాత్రమే. వైజర్ అయిన అంటే లైక్ ఏంటి అంటే మీరు ఆ సిచ్యువేషన్ నుంచి ఏదైనా నేర్చుకోవడము, అంటే కొంచెం మంది స్ట్రాంగ్గా, ఇందాక చెప్పాను కదా bottom of the deck strong opposition ఉన్నా కూడా ఎదుర్కోండి అని చెప్పేసి. సో అది మీ పర్సన్ అయి ఉండొచ్చు, మీ రిలేటివ్స్ అయి ఉండొచ్చు, కొంతమంది మీ కొలీగ్స్ అయి ఉండొచ్చు. వాళ్ళు ఏంటి అని అంటే మిమ్మల్ని కావాలని డౌన్ చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు చూడ, అలాంటి వాళ్ళు కావచ్చు ఎనిమీస్. సో అలాంటి ఎనర్జీస్ నుంచి మీరు బయటికి వస్తున్నారు. If in case అలాంటి ఇన్ని రోజులు మీరు ఫేస్ చేసిన నెగిటివ్ సిచ్యువేషన్స్ మీకు నెగిటివ్ కాదు, అందులో నుంచి మిమ్మల్ని ఇంకా గ్రోత్ సైడ్ తీసుకెళ్ళడానికి స్టెప్పింగ్ స్టోన్స్ అనేది అయితే నాకు ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే ఎందుకు ఇంత నెగిటివ్గా ఉంది లైఫ్ అని చెప్పేసి అనిపిస్తుంది, కానీ అవన్నీ కూడా మనకు ఒక లెసన్స్ నేర్పించడానికి, అంటే ముందు దానికంటే ఇంకా ఎక్కువ మంచి పాత్ ఉంది, దానికి రెడీ చేస్తుంది యూనివర్స్ మిమ్మల్ని అనేది అయితే అర్థం చేసుకోండి.
Target, goal oriented person. So మీరు గోల్ ఓరియంటెడ్ పర్సన్ లాగా ఉండాలి అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. అఫ్ కోర్స్ అవుతారు, ఎందుకనంటే మేబీ పాస్ట్లో మీరు ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ వల్ల ఇలా అవుతారు అనేది అయితే నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది. Basket, recognition, reward for merit. నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా మీరు పెట్టిన ఎఫర్ట్స్కి రికగ్నైజేషన్ దొరుకుతుందని చెప్పేసి. సో మళ్ళీ అదే మెసేజ్ ప్రామినెంట్గా వస్తుంది చూడండి. Arrow, you are on the right path regarding some aspect of your life. So మీరు కరెక్ట్ పాత్లోనే ఉన్నారు ఇప్పుడు అనేది అయితే మీకు యూనివర్స్ చెప్తుంది. సో మేబీ ఇది కొంతమందికి లవ్ విషయంలో అయి ఉండొచ్చు, ఎయిట్ ఆఫ్ కప్స్ నుంచి అంటే ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడం. కొంతమందికి కెరీర్ రిలేటెడ్ అయి ఉండొచ్చు. ఓవరాల్గా ఏంటి అని అంటే మీరు ఇప్పుడు కరెక్ట్ పాత్లోనే ఉన్నారు, మీరు ఆ సిచ్యువేషన్లో అలానే ముందుకెళ్ళండి అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో ఇది చాలా చాలా పాజిటివ్ మెసేజ్. కొంతమందికి డౌట్ ఉంటుంది కదా, అసలు మనం కరెక్ట్ పాత్లోనే వెళ్తున్నామా, కరెక్ట్ చేస్తున్నామా అంటే అది ఏదన్నా కానివ్వండి, రిలేషన్ విషయంలో కానివ్వండి, కెరీర్ విషయంలో కానివ్వండి, అది కరెక్టేనా మనం చేస్తున్నది, సక్సెస్ వస్తుందా లేదా, లేకపోతే ఇది నా మంచికేనా, లేకపోతే ఏంటి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటి టైంలో ఏంటి అని అంటే ఆ కన్ఫ్యూజన్ దూర్ చేయడానికి మనకి మెసేజ్ అయితే చాలా చాలా యూజ్ అవుతుంది. సో చూసారు కదా, యారో వచ్చింది అంటే మీరు కరెక్ట్ పాత్లోనే ఉన్నారు, అలానే ముందుకెళ్ళండి అనేది అయితే ఖచ్చితంగా చూపిస్తుంది. సో ఎవరికైనా ఇంకా డౌట్ ఉన్నాయి, మీ పాత్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, నో ఇంకా ఏం డౌట్స్ అయితే పెట్టుకోకండి. మీ పాత్లో ఉన్న డౌట్స్ అన్నీ కూడా మీకు ఇంకా ఫ్యూచర్లో క్లియర్ అవుతాయి అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు కరెక్ట్ పాత్లోనే వెళ్తున్నారు, స్టిల్ డౌట్స్ ఉన్నా కూడా ఆ డౌట్స్ మీద మీరు ఫోకస్ చేసి పాత్లో నుంచి అయితే డీవియేట్ అవ్వకండి అనేది అయితే నాకు ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. సో ఇవన్నీ ఓవరాల్ కదా. సో ప్రామినెంట్ ఎనర్జీ ఏమన్నా ఉందేమో చూద్దాము. సో యాక్చువల్లీ ఇందులో యాస్ట్రల్ హౌస్ కార్డ్స్ అయితే చూద్దాము మనము. అంటే ఒక్కటి ఏదో ఒక్క ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ ప్రామినెంట్గా ఏది ఉంది అనేది అయితే చూద్దాము. హ్యాపీనెస్. సో చూసారు కదా, ప్రామినెంట్ ఎనర్జీ వస్తుంది, happiness. Bottom of the deck success, nice. So ఈ ఎనర్జీ నెక్స్ట్ shivaratri వరకు ఉంటుంది అని చెప్పాను కదా. సో ఈ వన్ ఇయర్లో మీకు ఏ మంత్స్ ప్రామినెంట్గా వస్తాయి అనేది అయితే చూద్దాము. అంటే మేబీ ఆ మంత్స్ మీకు కొంచెం ఎక్కువ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, ఆ మంత్స్లో మేబీ గుడ్ న్యూస్లు వినే ఛాన్స్ ఉండొచ్చు మీకు. సో లక్కీ మంత్స్ అనమాట. సో చూద్దాము ఈ వన్ ఇయర్లో మీకు ఏ మంత్స్ లక్కీ మంత్స్ అవుతాయి అనేది అయితే. August, okay, May, February and July. So ఈ ఫోర్ మంత్స్లో మేబీ మీకు గుడ్ న్యూస్లు వినే ఛాన్స్ ఉంది అండ్ మీ లైఫ్ చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీ లైఫ్లోకి ఎవరైనా పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఫినాన్షియల్గా కూడా గెయిన్ అయ్యే ఛాన్స్. సో మొత్తం ఈ ఫోర్ మంత్స్లో ఏమైనా జరగచ్చు. అంటే ఈ ఫోర్ మంత్స్ కాకుండా రిమైనింగ్ మంత్స్లో కూడా కొంతమందికి జరుగుతాయి, కానీ కొంతమందికి పర్టికులర్గా ఈ మెసేజ్ అయితే వస్తుంది. ఈ ఫోర్ మంత్స్లో ఏదో సంథింగ్ మీకు బ్లెస్సింగ్స్ అయితే రాబోతున్నాయి, గుడ్ న్యూస్ అవ్వచ్చు, మేబీ మీకు హ్యాపీనెస్ అవ్వచ్చు. సో ఈ హ్యాపీనెస్, సక్సెస్ అనేవి ఈ మంత్స్లో రావచ్చు. ఈ మంత్స్లోనే కాదు, కొంతమందికి వేరే మంత్స్లో కూడా రావచ్చు. బట్ స్టిల్ కొంతమందికి పర్టికులర్గా మెసేజ్ అయితే చూపిస్తుంది, అందుకే తీసాను. సో ఇది ఈరోజు రీడింగ్. చూశారు కదా, శి లార్డ్ శివ నుంచి మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఉన్నాయి ఈ వన్ ఇయర్ వరకు అని చెప్పేసి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మొత్తం ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది అండ్ వాళ్ళ మీద కూడా లార్డ్ శివ బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.